సంగారెడ్డి పట్టణంలోని బైపాస్ రోడ్డులోని శ్రీ జయ దుర్గ భవానీ దేవాలయంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆషాఢ మాసం పురస్కరించుకుని అమ్మవారిని మరియు ఆలయ ప్రాంగణాన్ని కూరగాయలతో అలంకరించి శాకంబరి దేవికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు అనిల్ కుమార్, రామకృష్ణ గౌడ్, వివేక్, సాయి చంద్, లక్ష్మీనారాయణ, ప్రభాకర్ రెడ్డి, రామ్ రెడ్డి, సునీల్, రాములు, పాండు, రమేష్ తోపాటు భక్తులు పాల్గొన్నారు.
అరుదు మనకు ఇంతటి ఆ అమ్మ
బ్రదర్ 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 వంగకండి.
దయచేసి కానుకలు సమర్పిస్తూ ఆలయంలో జరిగే కార్యక్రమాలలో సహకరించాలని కోరుతాం. అమ్మవారు తన బిడ్డల కోసం అన్న కొంచెం బయటకు వస్తారు. హారతి హారతి. బలో దుర్గా భవానీ మాతాకి, బలో దుర్గా భవానీ మాతాకి జై. శ్రీ శాకాంబరి యొక్క విశిష్టత ప్రతి ఏటా ఒక ప్రతి కార్యక్రమం పెరుగుతూనే పోతా ఉంది. అంటే అమ్మ అనుగ్రహం ఉంటేనే ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
జై బలో దుర్గా భవానీ మాతా కీ. లైవ్ పెట్టండి. అందిస్తున్నారు. ఏకాహారతి మొత్తం ఐదు రకాల హారతులు అమ్మవారికి అందిస్తూ ఉంటాము. అమ్మవారు ఆలయంలో అద్భుతమైన అలంకరణ.
దుర్గా భవానీ మాతా కీ, దుర్గా భవానీ మాతా కీ.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. ఈరోజు సంగారెడ్డి పట్టణంలో బైపాస్ రోడ్ నందు గల శ్రీ జయదుర్గా భవానీమాత దేవాలయంలో ఆషాఢమాసం సందర్భంగా ఈరోజు ప్రత్యేకంగా అమ్మవారికి శాకాంబరి అలంకరణ చేశాము. అంటే శాకాంబరి అలంకరణ ఎందుకు చేస్తాము అంటే, ఈ భూమి మీద ఉన్న ఇరవై ముప్పై నాలుగు కోట్ల మంది జీవరాశులు, ఆ జీవరాశులన్నిటికీ ప్రతిదినము భోజనం దొరకాలి. అదేవిధంగా ఆ సకాలంలో వర్షాలు పడాలి, సకాలంలో అందరూ ప- పంటలు పండాలి, అతివృష్టి కానీ అనావృష్టి కానీ ఉండకుండా ఈరోజు అమ్మవారి శాంతి స్వరూపమైన శాకాంబరి అలంకరణను మనము ఈరోజు అమ్మవారి గుడి ఈ అమ్మవారి గుడిలో చేసుకున్నాము. కాబట్టి భక్తులందరికీ ఆ అమ్మవారి యొక్క సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.